గణపతయే నమః. నమో వ్రాతపతయే, నమో గణపతయే, నమః ప్రమథపతయే, నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. గణేశ నామ అష్టక స్తోత్రం అనుసంధానం చేసుకుంటున్నాం. బ్రహ్మవైవర్త పురాణంలో ఉండే ఈ స్తోత్రంలోని రెండవ మణిని ఈరోజు మనం ప్రార్థన చేద్దాం, స్మరణ చేసుకుందాం. ఏకశబ్ద ప్రధానార్థో దంతశ్చ బలవాచక బలం ప్రధానం సర్వస్మాత్ ఏకదంతం నమామ్యహం. గణపతి అనగానే అనేక నామాలు మనకు స్ఫురిస్తే అందులో ఏకదంతుడు అనే నామం చాలా ప్రత్యేకంగా మనకు వివరణగా అనిపిస్తుంది. ఏమిటి ఏకదంతుడు? అలా ఎవరినైనా వర్ణిస్తారా? వర్ణనలో కూడా కొండక గుజ్జు రూపమున అని వర్ణిస్తామే ఈ స్వామిని. స్వామిలో ఉండే ఉత్తమ గుణాలను వర్ణించాలి, అంతేగాని ఈ రకమైనటువంటి వ్యతిరేక భావనతో ఏకదంతుడు అని వర్ణించడం ఏమిటి? అందులోనూ ఆ ఏకశబ్దం ఏమిటి అంటే ఏకశబ్ద ప్రధానార్థో ఏకః నద్వితీయాయతస్థు అంటుంది వేదం. ఏకః నద్వితీయాయతస్థు, అంతా ఒక్కటే, సర్వ ప్రపంచమంతా కూడా ఒక్కటే. అందుకే ఏకమే ప్రధానము, ఏకమేవా అహం అని అద్వైత సిద్ధాంతం. నద్వితీయం, రెండవది లేదు. ఆ ఏకమనే శబ్దాన్ని ప్రధానంగా తీసుకుంటే దంతము భౌతికంగా లౌకికంగా చూస్తే ఏకదంతుడు అంటే ఒకే దంతం కలవాడు అనే అర్థం వస్తుంది. పౌరాణిక కథల్ని మనం పరిశీలిస్తే వ్యాస భగవానుడు ఆ గణపతిని తనకు లేఖకుడిగా ఉండమని ప్రార్థన చేస్తే ఆయన తన స్వదంతాన్ని విరిచి భారత రచనకు ఉపక్రమించాడని, లేఖకుడిగా ఉన్నాడని పౌరాణిక వాంగ్మయం వర్ణిస్తుంది. అలాగే అనింద్యుడు అనే పేరు గల గణపతి మూషికం ఎలుక, అతడు మూషికాసురుడు, అనింద్యుడనే రాక్షసుడు. అతడు వినాయకును వాహనంగా కాకంటే పూర్వం రాక్షస స్వభావంతో దేవతలపై దాడికి ఉపక్రమించగా గణపతి తన దంతాన్ని విరిచి ఆయుధంగా ప్రయోగం చేశాడని, నాటి నుంచి గణపతి ఏకదంతుడయ్యాడని పౌరాణిక వాంగ్మయం మరొక కథల రూపంలో వర్ణిస్తుంది. వినాయకో విఘ్నరాజ దవైమాతురగణాధిప అప్యేకదంత హేరంబ అప్యేకదంత హేరంబ.
అంటూ అమరకోశం ఆ గణపతికి ఉండేటటువంటి విశేష నామాలలో ఏకదంత నామం ఎంత ప్రత్యేకమైనదో వివరిస్తూ కార్తికేయోత్పాటితేకదంతత్వాత్ ఏకదంతః అని వర్ణిస్తుంది. ఒకానొకప్పుడు కార్తికేయుడు స్వయంగా కుమారస్వామి వినాయకుడి ఒక దంతాన్ని విరిచాడు అని అమరసింహుని ఊహ. కార్తికేయోత్పాటితేకదంతవాత్ ఏకదంతో యస్య సహ ఏకదంతః అంటూ ఆ గ్రంథం వర్ణిస్తుంది. ఈ లోకమంతా కూడా గణపతి అధీనం. బలం ప్రధానం సర్వస్మాత్, అందరికీ కూడా బలమే ప్రధానం. బలం ప్రధానం సర్వస్మాత్, అందరికీ సర్వేశ్వరులందరికీ కూడా బలం ప్రధానం. ఈ బలము భౌతికమైనది పంటి ద్వారా లభిస్తే, ఆధ్యాత్మికమైనది ఏకహ అనే శబ్దాన్ని మననం చేయడం ద్వారా లభిస్తుంది. అందుకే ఏకదంతః అనే శబ్దాన్ని ప్రార్థన చేయడం ద్వారా ఈ అష్టకంలో ఉండేటటువంటి రెండవ స్తోత్రము, ఈ రెండవ రత్నము ఇలాగా ఏకదంతః అనే నామానికి ఉండే ప్రాముఖ్యాన్ని, ప్రాశస్త్యాన్ని వర్ణిస్తుంది. వ్యాసునకు సహాయంగా అని పౌరాణిక ప్రపంచం చెప్పినా, లేక ఆ అనింద్యుడు అనే మూషికాసురునిపై తన దంతాన్నే విరిచి వినాయకుడు శస్త్రంగా ప్రయోగించాడు అని గణేశ పురాణం వర్ణించిన ఆ అనింద్యుడు మనలో ఉండేటటువంటి మనస్సుకు, చంచలత్వానికి, తాత్కాలికమైనటువంటి బుద్ధి ప్రకోపాదులకు ప్రతీక. చంచలమైన ఈ మనస్సును నియంత్రించేటటువంటి వాడు గణపతి. ఎప్పుడు నియంత్రిస్తాడు? ఆయనని మనం ఏకదంతాయ నమః అని స్తోత్రం చేస్తే నియంత్రిస్తాడు. గణపతిని ఈ నామంతో ఏకదంతాయ నమః అని స్తోత్రం చేద్దాం, గణపతి అనుగ్రహానికి పాత్రులమవుదాం. ఒక్కసారి మళ్ళీ ఆ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఏకశబ్ద ప్రధానార్థో దంతశ్చ బలవాచక బలం ప్రధానం సర్వస్మాత్ ఏకదంతం నమామ్యహం.